హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one three two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే గొర్రెలు చేనులకల్లా కాకుండా మల్లకల్లా పోతున్నాయి. ఇంకా గొర్రెలు మేత తోలుకోపోయే ముందర నీళ్ళు దాపుకుంటామన్నమాట ఉన్న చోటుకి తీసుకెళ్ళి గొర్రెలని. అయితే ఇన్ని రోజులు బాగా నీళ్ళు పోతాండి అనమాట కాలువల్లో. ఇంక ఇప్పుడు అంతా ఇంకిపోయింది, అక్కడక్కడ మాత్రమే లైట్గా ఉన్నాయి. సో ఉన్నవే తాగుతున్నాయి అన్నమాట గొర్రెలు. ఇవాళ గూట్లో పిల్లల్ని ఒక మూడో నాలుగో బయటకు వదిలాము.
ఇంక ఇక్కడ గొర్రెలకి నీళ్ళు ఆపుకొని ఇంక అట్లే పైకి వెళ్దాం అనుకుంటున్నా. అంటే చేనులోకి కాదు, మలల్లోకి మేస్తే మేని లేకుంటలేదు. ఇంక పక్క పోయట్లేదు. నిన్న చేనులోకి పోయింటే చచ్చాం అసలు, నేను మా ఫాదర్ ఇద్దరం కలిసి. అంతగా ఉరికిచ్చేసాయన్నమాట ఇద్దరిని. ఇవాళ మేము గూట్లో పిల్లలు ఎత్తినామన్నమాట. ఒక మూడు నాలుగో ఉన్నాయి. ఇవాళ తడకలు మార్చారనమాట అక్కడ నుంచి ఇక్కడికి, ఆ కార్నర్ నుంచి ఎగ్జాక్ట్లీ అక్కడ, సో ఇక్కడికి అనమాట. అక్కడ తోలకం అయిపోయింది, ఇంక ఇక్కడ తోలకం. ఇక్కడ కూడా ఎక్కువ రోజులు ఏమి ఉండదు, ఒక టెన్ డేస్ ఉంటుంది అంతే. మళ్ళీ ఇంకంతే, గొర్రెల దొడ్లే కసి పెట్టడం అది. సో ఇంక ఇట్లా తడకలు మార్చాలనేసి మా అత్తయ్య చాలా అర్లీగా వచ్చేసింది అనమాట ఇటుకి. వచ్చేసి ఇంకా తడకలన్నీ అక్కడి నుంచి ఇక్కడ మోసుకొని వచ్చి గుడిలో పిల్లలు వేసి, ఇంకా పాలు తీసుకురావాలి కదా ఇంటి నుంచి, పిల్లలకి తక్కువ వస్తున్నాయి కాబట్టి. సో ఆ పని అంతా కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చి తినేసి మా అత్తయ్య మళ్ళీ ఇంకా ఆవులు తోలుకొని పోయిందనమాట. ఇంకా నేను వచ్చేసి వాళ్ళు తడకలు కొడుతుంటే నేను గొర్రెలను చూసుకుంటున్నాను. ఇంకా వెంటనే అవి కంచెట్లకు పోతాయన్నమాట, అందుకనేసి. ఇంత చెట్లో రెండే కాస్తున్నాయి కాయలు.
సో ఒకదాన్ని తీసుకొని నేను తిన్నాను. ఈ డ్రాగన్ ఫ్రూటు, ఈ పాపిచ్చికాయ, అదే బ్రహ్మజముడికి కాయలు అయితే సిమిలర్గానే ఉంటుంది అన్నమాట టేస్ట్.
గొర్రెలలో ఉన్న పెద్ద దొంగ రెండు గొర్రెలు ఏమో అయితే ఎందుకులే రెండు అనేసి వెనక్కి తీసేసిందేమో. ఇవాళ మేము ఏరు వారన మేపుతా ఉన్నాం అనమాట గొర్రెలని. ఎక్కడికి పోవాలో కూడా మాకు అర్థం కాలేదు. పొద్దున్నే ఏదో ఇవి తోలుకొని వచ్చాం మల్లలేకి అంతే.
అండ్ మా ఫాదర్ ఇన్ లా అక్కడ సిట్టింగ్ చేస్తారు, I mean కూర్చున్నారు, అలవాటు పెట్టుకున్నారు అనమాట.
నేను ఒకటిన్నరకి ఇంటికి వెళ్ళాలనుకున్నాను. అయితే కొద్దిసేపు ఆగు, నేను అన్నం తింటాను, అన్నం తిన్నాక చిక్కం ఇంటికి తీసుకెళ్దువు, ఒక వన్ అవర్ అట్లా మేపుకొని వస్తానులే పొట్టులోకి అని అన్నారు. సర్లే అనేసి ఇంకా నేను కొద్దిసేపు గొర్రెలు కాసుకుంటా కూర్చున్నాను. ఎక్కడికి పోలేదు అవి కూడా. అయితే ఒకరు అన్నట్టు గుర్తు, మీ దగ్గరకు ఒక గొర్రెనా వస్తుందా, ఒక పొట్టేలైనా వస్తుందా చెప్పండి, మీరు రోజు గొర్రెలు కాస్తుందా అంటున్నారు కదా, నమ్మలేదు, మేము నమ్మలేము అని ఇట్లా అన్నారనమాట. అయితే మా మామయ్య దగ్గరికి కొన్ని గొర్రెలు వస్తాయి, అది కూడా అన్నం తినేటప్పుడు మాత్రమే, ఎందుకంటే వాటికి అన్నం తినే అలవాటు ఉంది. అదే మా మామయ్య అన్నం పెట్టడం బాగా అలవాటు చేశాడు. వాటికి బాగాలేనప్పుడు మంచిగా పెడతాడు, ఇంకా బాగున్నప్పుడు కూడా వస్తాయి. దెబ్బకి మా తగురు ఒకసారి పొడిచింది.
మా ఫాదర్ ఇన్ లా ఇవాళ నేను ఒకటిన్నరకి ఇంటికి వచ్చాను, ఇంకో హాఫ్ అన్ అవర్కి రండి మామ అని చెప్పేసి వచ్చాను. అయితే మా మామయ్య నాలుగు గంటలకు వచ్చాడనమాట, గొర్రెలు తోలుకొని దొడ్లోకి పొట్టుకొని. సో మేము నాలుగున్నరకి మళ్ళీ దొడ్లో నుంచి బయటకు తోలుకొని వచ్చాం. గరకలోకి వచ్చేసరికి ఐదు గంటలు అయిపోయింది. నిజానికి పొట్టు ఇంకా సగం అలానే మిగిలిపోయింది, కానీ బాగానే మేసి వచ్చాయి, ఎక్కడో మేపుకొని వచ్చారు నేను వచ్చాక. ఇంకా గరకలోకి వెళ్ళాలి. మళ్ళీ గరకలో కూడా ఎక్కువ టైం ఏం పట్టదు, హాఫ్ అన్ అవర్ లేక ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అట్లా మేపుతా అంతే. మళ్ళీ ఇంకా పిల్లలు ఎత్తడం, వాటికి కనేయడం, పిల్లలకి పాలు తాపడం, అది మా ఫాదర్ ఇన్ లాకి సరిపోతుంది. ఇంకా నాకేమో ఇవి కంచెట్లో లేకపోతుంటే చూసుకోవడం సరిపోతుంది. తిరిగి నేను ఒక సెవెన్కి ఇంటికి వెళ్ళిపోతాను.
పొట్టేలు పొడిచింది అన్నాను కదా, అంటే దాని చివరి కొమ్ము మాత్రమే వీపుకు తగిలింది. సో ఏం కాలేదు అంతగా. నిజంగా పొట్టేళ్ళతో కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. వాటికి పొడవడం మనం నేర్పించకూడదు. అంటే వాటితో ఆడుకున్నట్టే ఉంటుంది, కానీ వాటిని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఒకానొక పొట్టేలకి ఇట్లనే నేను అలవాటు చేస్తుంటే గట్టిగా ఒకటేసాడు అనమాట మా నాన్న, నువ్వు ఇట్లా చేయకూడదు, అవ అవి మళ్ళీ తవులుగా మన మన దగ్గరే ఉంటే అవి పొడుస్తాయి మనుషుల్ని కూడా అనేసి. ఇంకా ఈ గరకలోనే మేస్తున్నాయి, కొంచెం పొట్టు పెడతాం, ఇప్పుడు మళ్ళీ గరకలోకి వేస్తాం, అవే తింటున్నాయి. చూస్తున్నారు కదా హెచ్చు తగ్గులు ఉంది గరకలో, సో బాగా తింటున్నాయి అన్నమాట ఈవినింగ్ టైంలో. మధ్యాహ్నం టైంలో అయినా ఎండ ఉండి అటు ఇటు తిరగడం, కంచెట్లకు పోవడం ఇట్లాంటివి చేస్తాయి, కానీ తినవన్నమాట సరిగ్గా. అందుకనేసే ఇంకా ఏదో తిప్పలు పడి ఒకటిన్నర రెండు వరకు బయట తిప్పుకొని వచ్చి మళ్ళీ పొట్టులోకి వేస్తాం. నేను నేనైతే రెండు గంటలకు రమ్మంటాను, కానీ మా ఫాదర్ ఇన్ లా ఏం చేస్తారు, మళ్ళీ ఇంక పొద్దు ఆడబోగొట్టుకోవాలి, ఈ గరకున్నా కూడా ఎక్కడ మేపుకోవాలి అనేసి నాలుగు గంటల వరకే ఉన్నారనమాట ఇవాళ అక్కడే.
వచ్చాలకే సరిపోయింది. ఇంకా గొర్రెలకి పిల్లలు ఉంటాయి కదా, వాటి పిల్లల కోసం దగ్గర బిరిగ్గిన వెళ్ళాలని ఒక మూల ఉంటాయన్నమాట. మనం కళ్ళు మూసుకుంటే ఫాస్ట్గా వెళ్ళిపోవడానికి గూడు దగ్గరికి. ఆ వెళ్ళిపోయినా ఎలా అని చెప్పండి, ఈ వారు వస్తుంటాయి ఆ వారు వస్తుంటాయి, కానీ మనం వెళ్ళంగా ఇన్ని గొర్రెలు వదిలేసి వాటికి తెలియదు. ఇంకా అంతేను.
ఇప్పుడైతే నేను మెల్లగా ఇంకా ముందు పోనిస్తున్నా, ఎందుకంటే ఇంకా గూట్లో పిల్లలు ఎత్తాలి, వాటిని చూసుకోవాలి కదా, కొంచెం ఎక్కువగానే ఉన్నాయి.
నేను ఈ మధ్య ఒక సిక్స్ ఫార్టీ ఆ టైం వరకు ఉంటున్నాను. కొంచెం ఇంకా చీకటి పడుతుంది, పడింది చీకటి అనంగా ఇంటికి వెళ్ళిపోతున్నాను అనమాట.
అందులోనూ ఆ గొర్రె పిల్లని పొర్లించుకొని రావాలి వెళ్ళి, అందుకనేసి ఇవాళ తొందరగానే ఇంకా గూట్లోకి తోలుకొని పోతున్నా.
మా మామయ్యకి ఒక్కరే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మధ్యలో ఉన్నాయి గొర్రె పిల్లలు. సో వాటిని కనేయడం, ఒక తాపుకొని వాటికి పట్టుకొని వాటికి తాపడం సరిపోతుంది మా ఫాదర్ ఇన్ లాకి.
సారీ, అదే దొడ్లో.
ఇంకా వాటి చో అదే గొర్రెలు తోలే చోట చుట్టుపక్కల కొన్ని కంప చెట్లు ఉన్నాయి, వాటిలో పోతాయి. సాయంత్రం పూట అవి అట్లనే ఉంటాయన్నమాట. ఎంత దొబ్బినా పో, ఇంకా పిల్లలు గినుక ఉన్నాయనుకోండి అస్సలు ఉండవు. ఇవాళ గొర్రె ఈనిందనమాట. ఆ గొర్రె చూసుకుంటుంది కానీ పాలు ఇవ్వదు. పట్టుకొని గూట్లోకి వేసి కొంచెం అలవాటు చేసామన్నమాట. మళ్ళీ రోజు రోజుకి పేషెంట్లు ఎక్కుతున్నాయి. ఒకదానికి బాగా ఇంకా బాగైంది మంచిగా ఉందిలే అనుకునే వాళ్ళకి మళ్ళీ రెండు రెండు దానికి బాగాలేకుండా అవుతుందన్నమాట. సో ఈ పేషెంట్లని చూసుకోవడమే సరిపోతుంది. అన్ని గొర్రెలను చూసుకోవడం కంటే ఇవి వచ్చాయా లేదా, ఇది వచ్చి ఈ బడద వచ్చిందా లేదా, ఈ పోయి ఈ గాలి పోసింది వచ్చిందా లేదా, ఈ ఏంటోలే ఇదే సరిపోతుంది.
మా పా ఇదిగో పట్టు. ఇవి అరవడం తప్పితే ఇంకేం వినిపించదు.
లాస్ట్లో మళ్ళీ చెకింగ్ ఒకటి. ఒకవేళ సడన్గా కనిపించలేదు అనుకో, ఫస్ట్ మళ్ళీ గొర్రెలన్నీ కుప్పచేసి, లేదంటే గొర్రెలు ఎక్కడ ఎక్కడ వరకు ఉంటే అక్కడ వరకు చెక్ చేసుకొని మళ్ళీ వెనక్కి వెళ్ళి ఓ గాడ్ మళ్ళీ చూసుకొని అదనమాట.
ఇట్లాంటి టైంలో అన్ని గొర్రెలంతా ఇక్కడే ఉంటే ఒక్కోరు ఒక్కో చోట అసలు మామూలుగా అసలు మీరు జస్ట్ ఆ సౌండ్స్ వినండి ఎట్లుంటుందో
ఒక్కొక్కసారి మామూలుగా తిప్పలు ఉండవు. ఒక్కొక్కసారి తిప్పలు పడాల్సిన టైంలో కూడా అవే మనకి ఫేవర్గా ఉంటాయన్నమాట.
వినిపిస్తుందా
చూడండి ఎట్లా పోయినాయో. మామయ్య ఈ ఇన్ని గొర్రెల మధ్యలో ఒక పిల్లని మర్చిపోయి గూట్లోనే వదిలేసి మొత్తం అంతా ఎతికాడు గొర్రెలలో.
మామా?
అయ్యో పిల్ల కనపడలేదే, పిల్ల కనపడలేదే, కుక్కునేది కుక్కునేది అదేమైనా తినేదేమో అనేసి.
ఇందా
మళ్ళీ ఒకసారి వెళ్ళి చూస్తే గూట్లోనే ఉంది. అదేంటి అరుస్తుంది కదా అని అంటే పక్కన ఇంకో గూడు ఉంది మా బాబాయ్ వాళ్ళది, దాంట్లో కూడా అరుస్తున్నాయి. సో అట్లా అనుకున్నాము. చివరికి లాస్ట్ ఆప్షన్ ఇంక అదే కదా, ఒకసారి చెక్ చేసుకోవాలి అనేసి. సో దాన్ని చెక్ చేసుకున్నాం.
ఫ్రెండ్స్ చూపిస్తాను. ఈ గొర్రెపిల్ల అదే వాళ్ళ అమ్మ ఈని రెండు రోజులైంది.
సూర్యాస్తమయం అయ్యింది.
ఈ గొర్రెపిల్ల వచ్చేసి ఈయన నాలుగు రోజులు అవుతుంది. సో రెండు చూడండి ఎట్లున్నాయో, చాలా చిన్నగా పుట్టింది కదా. మొన్న పొట్టలేకి వచ్చినప్పుడు ఈనింది అది.